హలో అందరికీ, welcome back to Tiger Babu's channel. ఈ రోజు మేము మా కజిన్స్తో జూ పార్క్ వెళ్తున్నాం. So stay tuned.
Stay tuned.
మేము అక్కడ పోయి
మేము చాలా చాలా సర్ప్రైజెస్ ప్లాన్ చేసినాం. సో మీరు వెయిట్ చేయండి, కొన్ని రోజులు వెయిట్ చేయండి.
కొన్ని రోజులు
ఏముండదు, డుల్లా.
మళ్ళా రోజు రోజు ఒకటి పెడుతుంది కాబట్టి కొన్ని రోజులు. ఇది ఈ వీడియో ఎప్పుడు వస్తుంది అంటే మేబీ ఒక
1 వీక్ తర్వాత.
1 వీక్ తర్వాత వస్తుంది. మా అక్క కొంచెం ప్రీ ప్లాన్ ఉంటుంది అనమాట, అందుకే ఫస్టే తీసుకుంటుంది వీడియో.
అందుకే నేను ఫస్ట్ పెట్టేస్తా కొంచెం కొంచెం.
మీకు అది ట్రయల్ అనమాట, ప్రోమో.
నేను కూడా పెడతా కొంచెం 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 నేను కూడా పెడతా.
ఈమె పెట్టదు, లైట్ తీసుకోండి ఈమెకి.
ఏయ్,
సబ్స్క్రైబ్ చేసుకోకండి ఈమె ఫస్ట్.
సరే సబ్స్క్రైబ్ చెప్తా, టైం వస్తుంది.
అమ్మా చాలా
అప్నా టైం ఆయేగా. అన్న చూపి అక్క ఎంత
ఫీల్ అవుతుండ అక్క అన్న.
అన్న డ్రైవింగ్ లో బిజీ ఉండు కదా, అందుకని చూపిస్తాను.
అన్న మాట్లాడు.
ఆడికి పోయినాక మొత్తం అన్ననే చూపిద్దామని.
అన్న ఏమన్నా
ఇప్పుడు అప్పటి నుండి ఓ పంచులేస్తా ఉండు, ఇప్పుడు ముఖం చూడగానే ఇన్నోసెంట్ లెక్క పెట్టిండు.
మీరు ఇంత ఇన్నోసెంట్ గా చూస్తున్నారు కదా,
కెమెరాలో చూసేది అస్సలు నమ్మకండి గాయస్. మీరు బయట చూస్తే మీరు పక్కా ఏంది మీరు ఇట్లున్నారా అంటారు.
ఎవరు ఎవరిని అంటారు?
అన్నకి, మా అన్నకి అంటారు.
ఎంత జోక్స్, ఎంత మాటలు.
వచ్చేసినాం గాయస్ మేమైతే. జువాలజికల్ అంట అక్క ఇది ఈడ. మేమైతే వచ్చేసినాం గాయస్.
Hi guys,
అయితే జూకి అయితే వచ్చేసినాం. Take two.
అమ్మో ఓరి నాయనో,
ఎందుకక్క మరి బాలేనా?
ఓరి నాయనో, ఏదో వర్క్ జరుగుతుంది లోపల, సౌండ్ వస్తుంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట.
వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వినిపించదు.
టికెట్ కౌంటర్ అక్కడ ఉంది, మేమేమో ఇక్కడికి వచ్చేసినాం ఆల్రెడీ. జూ పార్క్ ఎంట్రీ అయితే 100 రూపీస్. 5 అవి ఇంకా అక్వేరియం తీసుకో, అటు సైడే ఉంది. ఇంకా టికెట్ తీసుకుంటారు. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? 4 అవుతుంది. ఎత్తుకో నువ్వు ఎత్తుకో అంటే నువ్వు ఎత్తుకో అని చెప్పి గొడవ పడుతురు ఇన్నే. ఇంకా ఎంట్రీ కూడా కాలే, అప్పుడే స్టార్ట్.
2 నిమిషాలు. అరే ముందు నుంచి తీయాల్సింది.
ठहरो रुको జరా సబర్ కరో. ఇదో కోతి కోతి అప్పుడే స్టార్ట్ చేసింది.
ఎందుకక్క ఇజ్జత్ తీస్తావు? ఇప్పుడు అనుకుంటా.
ఎంట్రన్స్ లో పైన ఏం యానిమల్స్ కనిపిస్తున్నాయి మీకు?
ఆయన మనం
టైగర్, ఎలిఫెంట్,
హిప్పోపోటమస్,
పొట్టి
డియర్.
టైగర్.
చందన
ఫస్ట్ మధ్యలో టైగర్ ఉన్నది, ఎలిఫెంట్.
సైడ్కి వాళ్ళ మమ్మీ.
అగో కింద కింద కోతి పొట్టి ఎలాడుతుంది.
ఏది?
అగో ఇటు సైడ్ కి రైట్ సైడ్ లో కోతి పొట్టి పొట్టి ఎలాడుతుంది.
అదో ఎలిఫెంట్ వాళ్ళ
అగో సఫారీ అందులో పోతారు అనుకుంటా కదా. మీరు అప్పుడు అందులోనే పోయిరా?
సఫారీ అల్లవారు అల్లవారు వేరే దాంట్లో బస్సులో జాల్లో బస్సు.
మరి ఎలా పోతారు? అదెందుకు మరి? We are going to see like this animals. కొండముచ్చింది, తొండముచ్చు అంటుంది, చెప్పనీకే వస్తలేదు. నువ్వు తొండముచ్చు అంట, తొండముచ్చు ఏడన్నా ఉంటుందా? మీరు చెప్పు. ఇగో
పాపం
ఏంది ఇప్పుడు కొంచెం దూరం వచ్చిన ఒక్క యానిమల్ కనిపించింది, అక్కడ కనిపించి ఉడతా ఉడతా.
అగో అగో ఉడతొచ్చింది
అమ్మా rarest rare animal,
అక్క. అన్న అగో ఉడతా పోతుంది. ఈడ వింత వింత జంతువులు ఉన్నాయి.
rare of the rarest. Hand bag link అని చాలా మంది అడిగిర్రు. ఇది మా వారు బెల్జియం నుండి తీసుకొచ్చారు. దీని రేటు వింటే షాక్ అవుతారు. ఎంత అనుకుంటురే?
షాక్ అవుతారు.
10,000. నువ్వెంత అనుకుంటున్నావు?
5,000.
నువ్వెంత అనుకుంటున్నావు చందన?
6,000 to 10,000
దీని ప్రైస్ 20,000. వద్దు వద్దు అంటే తెచ్చిండు.
చెప్దామని.
అది కూడా నా బర్త్డేకి ఇప్పుడు గిఫ్ట్ ఇలే కదా, ఇది తీసుకో అని చెప్పి తెచ్చిండు. ఎప్పుడో తెస్తే ఇప్పుడు టైగర్కి యూజ్ అవుతుంది. ఇది బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి బాగుందా. ఏ గాయస్ రండి తొందరగా, ఎందుకు అంత లేట్ చేస్తున్నారు మీరు?
గాయసా?
ఏ ఒక్క యానిమల్ లేదు,
మీరే యానిమల్స్, ఇంకేం యానిమల్ చూస్తారు మీరు అని వచ్చిర్రు, నాకు అర్థం కావట్లే.
మరి ఎందుకు వచ్చినాం అంత పైసలు పెట్టి టికెట్ పెట్టుకొని?
ఒక్క యానిమల్ లేదురా బాబు.
గ్రాస్ యానిమల్ ఎందుకు అవుతుంది?
అనిమల్ అన్న
యానిమల్స్ ఉన్నాయి, గ్రాస్ యానిమల్స్ అంట అవి. గ్రాస్ తో యానిమల్స్ అయితే కనిపించినాయి.
పాము చేసిర్రు, కట్ చేసినారు.
మీరు చూస్తుర్రా లేకపోతే టైగర్ బాబుని చూపిస్తుర్రా?
ఏంటి
ఇంతకీ ఒక్క ఆగురి, ఒక్కటి వినండి నా మాట.
వింటాం చెప్పురు.
వీళ్ళు చూస్తుర్రు, ఈ టైగర్ బాబుని చూపిస్తలేరు.
టైగర్ బాబుకి ఏం చూపించాలి?
అవగాడు ఉందిరా, అవగాడు.
అంకేం గుర్తుంటది?
అవి కాదు, గ్రాస్ యానిమల్స్ చూపించాలంట. గ్రాస్ యానిమల్స్
వీళ్ళు చూస్తారు, ఇక టైగర్ బాబు బుజ్జుకుంటూ పాపం
నువ్వు చూపి, నువ్వు చూపి. ఇప్పుడు ఈ నుంచి ఒక పాము వస్తుంది, అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుంటుంది? ఏం చేస్తావు?
ఏం చేయ, ముందు నడుచుకుంటూ పోతూనే ఉంటా.
అది వచ్చి కాటేస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే నువ్వు నిల్చోవాలి అక్కడే, అది పోయే వరకు అక్కడే నిల్చోవాలి, ఏం కదలొద్దు.
కాటేసి
రామచిలుకలు.
ప్యారెట్స్, రామచిలుకలు. కానీ అగో అక్కడ ఒకటి పైకి వచ్చి వాలింది. మిట్టు. మాకు అప్పుడు ఒకటి ప్యారెట్ ఉండేనే, మిట్టు దాని పేరు.
మిట్టువా?
మేము ఇబ్రాహీంపట్నం నుండి ఇంకా సిటీకి షిఫ్ట్ అయ్యేటప్పుడు అది చనిపోయింది, పిల్లి తినేసింది.
అయ్యో, పిల్లి తినేసింది.
దాని పేరు మిట్టు.
మిట్టు గుర్తుకొచ్చిండా?
మిట్టు గుర్తొచ్చింది, అందుకే మిట్టు అన్న. ప్యారెట్స్ అగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి parrots.
దాకా ఇటు పోదాం పా మనం.
Shake hand, shake hand, cutie cutie.
అక్క ఇది ఒకటి తీసుకొస్తాను. ఉంటాయి తెలుసా, ఇది ఉంటాయి, టర్టిల్స్ ఉంటాయి, టాయ్స్ ఉంటది.
అవేంటో బర్డ్స్ ఉన్నాయి మరి, ఆ బర్డ్స్ పేరేంటో. టర్టిల్స్. లోపలికి వెళ్తున్నాం, చూద్దాం ఏముంటాయో. ఏం లేవు, జస్ట్ వాటర్ మాత్రమే ఉన్నాయి ఆడ.
నేను ఇట్లా సంథింగ్ గుహ టైప్ ఉంటదేమో అని అనుకున్నా, కానీ ఏం లేదు.
నేను కూడా అదే అనుకున్నా. మకావ్స్ ఉన్నాయి ఇక్కడ. మకావ్సా?
అవార్డు రాసి చదువుకో. మకావ్స్.
మకావ్స్ 2013లో ఇనాగరేట్ చేసిరంట వీటిని. అక్కడ పైన కనిపిస్తున్నాయా మీకు? చెట్టు అడ్డు వచ్చింది, ఒక నిమిషం. మకావ్స్,
తొండబల్లి నల్లబల్లి.
తొండబల్లి, నల్లబల్లి, బల్లి బల్లి. నాకు బల్లి అంటే చెడ చిరాకు.
ఇప్పుడు మనం తొండబల్లి, నల్లబల్లి, పొట్టిబల్లి, చందనబల్లి, చిన్నబల్లి అన్ని పోదాం రండి.
సుక్కుబల్లి కూడా చూద్దాం పదండి.
సుక్కుబల్లి అంటే చిన్న సుక్కుబల్లి.
సేమ్ రెప్టైల్స్ అంటేనే నాకు చెడ చిరాకు.
సేమ్ నాకు స్నేక్స్ అంటే మస్తు భయం.
అవి పాకుతుంటేనే
మూత వెళ్ళిపోయింది అక్క.
ఉండు ఒక ఆయన ఎక్స్ప్రెస్ రాజా జరాగు రాదు. ఇది నాక్టర్నల్ హౌస్ అంట.
యూటర్న్ తీసుకో.
గబ్బిలాలు అవన్నీ ఉంటాయని మేము వద్దు అనుకుంటున్నాం దీంట్లో వెళ్ళడం. అక్వేరియం హౌస్కి వెళ్తున్నాం.
మీ రియల్ మామ్ కనిపిస్తుంది ఆడ.
అక్వేరియం ఫిషెస్తో కంపేర్ చేయొచ్చే, బాగుంటాయి ఫిషెస్, టైనీ.
చాలా బ్యూటిఫుల్ గోల్డెన్ ఫిష్, golden fish.
ఆమె Map ఉంది, రూట్ మ్యాప్, దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. జూలో ఎక్కడెక్కడ ఏ పార్ట్లో ఏ యానిమల్స్ ఉంటాయని అక్కడ ఉంటుంది అనుకుంటా, వెళ్ళి చూస్తే కనిపిస్తుంది మనకి.
ఆడికి పోయినా మనం ఇందాక
అంటే బయట బయటనే ఉన్నాం, ఇంకా లోపల పోలే మనం.
అక్వేరియం అంటే ఇప్పుడు ఇటు.
ఓకే, అక్వేరియంకే పోదాం మరి ఇప్పుడు.
ఇచ్చేసిందా? పిన్ని డ్యూటీస్ చేస్తున్న పొట్టి
అమ్మయ్య ఇప్పుడే విరక్తి విముక్తి దొరికింది.
ఇప్పుడే ఇప్పుడే మా షిఫ్ట్ అయిపోయింది.
షిఫ్ట్ అయిపోయింది. పిన్ని డ్యూటీ.
ఒక గైడ్ని మాట్లాడుకున్నాం, ఆ గైడ్ బట్టి మేమైతే ఫాలో అవుతున్నాం.
అగోండి గైడ్ ఆడుండు.
ఆ గైడే ఆయన నమ్ముకున్నందుకు ఎన్ని కిలోమీటర్లు నడిచినామంటే ఈడీనే మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చేసినాం. ఎంట్రన్స్కి వచ్చినాం మళ్ళా.
అనిల్ అన్న బోల్తే అక్కడ మొత్తం లేదు, దీనికోసం ఈడుండాలి.
ఈ అక్వేరియంకి మళ్ళీ అంటే ఫిష్ అక్వేరియంకి మళ్ళీ 20 రూపీస్ పర్ హెడ్కి పే చేయాలంట. సో అదే చేస్తున్నారు ఇక్కడ. Tiger, tiger, are you excited to see fish? ఏదో ఉంటుంది అనుకు.
ఇవి ఫిష్ షాప్ లో కూడా కనిపిస్తాయి. ఎట్లా ఫ్లవర్ హాల్
ఫ్లవర్ హార్న్ fish అంట, చాలా క్యూట్ ఉంది, కలర్ కూడా బాగుంది. రకరకాల ఫిషెస్. వావ్, జీబ్రా ఫిష్ అనుకుంటా కదా అది, జీబ్రా కలర్లో ఉంది. ఏంటది?
నవ్వుతుందా?
టైగర్కి ఫస్ట్ టైం కదా, కొంచెం నర్వస్ గుండు. ఆహా, చేయి కూడా ఇస్తలేడు, భయపడుతుండు అనుకుంటా. ముఖం ఎక్కించుకుండు టైగర్. ఇవేంటి వింత జీవాల మధ్యలో నాకు పెట్టిరా అని అనుకుంటుండే. నవ్వు నాన్న కొంచెం టైగర్. ఏంట్రా అవి?
క్యూట్ ఉంది అక్క.
చూడు ఇంకెంత మంచి చూస్తుందా.
అదేంటి జుట్టు కోతులు అనుకుంటే ఇవి.
ఆగు చూద్దాం పేరు.
ఇంకా టైగర్ కి జుట్టు ఉంది.
ఇగో ఇగో బనానా తెచ్చిన పట్టు.
అగో అక్కడ ఒక కోతి ఉంది కానీ
టొటాయిస్ కింద ఉన్నాయి అగు.
టాటాయిస్ ఈ లోపల కనిపిస్తలేవు కానీ ఇగో ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. తోకలు
సరే
అది చూడు, అది ఎట్టుందో నిజంగా.
తోకలు లేపుకొని తిరుగుతుంది నిజంగా అది. Hi hi hi.
బయట కూడా ఒకటి ఉంది, బయట కూడా.
బాగా దానికి సోకులు ఎక్కువ ఉన్నాయి. డింగి డింగి అని తిరుగుతుంది ఒకటి. ఎగో వస్తుంది వస్తుంది,
అరే QR code చెప్పన్నా.
లోపలికి వెళ్ళిపోతుంది. దానికి ఫుడ్ పెడతలేరు, కోపం వస్తుందని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదే టైగర్ని క్లింకారా అడాప్ట్ చేసుకున్నారు. నార్మల్ వైట్ టైగర్ ఇంకో వైట్ టైగర్ని చూస్తుంది. టైగర్ ఇంకో టైగర్ ఇంకో టైగర్ కదా.
టైగర్
అప్పటి నుండి అన్ని యానిమల్స్ని చూస్తే అసలు హుషారు వస్తలేదు. ఇప్పుడు చూడు, ఆ గ్రిల్ పట్టుకొని లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు. నీ ఫ్రెండా నాన్న టైగర్? టైగర్, ఆ టైగర్ నీ ఫ్రెండా?
ఇంకో
వైట్ టైగర్, ఈ వైట్ టైగర్ ఊగుతుండు. ఇగో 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 ఇంది ఊపు.
ఇది
హుషారు వస్తుంది టైగర్.
టైగర్
ఈ వైట్ టైగర్ ఆ వైట్ టైగర్ని చూస్తున్నాడు.
తోక చూద్దాన్ని.
పైకి లేపింది. కన్నపులి, చిరుతపులి ఇందాక కనిపించింది. ఇగో ఇగో వస్తుంది. దానికి ఉయ్యాల కూడా పెట్టిరే, ఊగుతుందేమో మరి అది కదా. టైగర్ చూడు కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు దాన్ని అయితే. అప్పటి నుండి ఆ ఫిష్ గిష్ ఏం చూస్తా నాకు నచ్చుతలేవు అని చెప్పి పండిండు. ఇప్పుడు ఈ చీతాని టైగర్ని బాగా చూస్తున్నాడు. బెంగాల్ టైగర్.
డైట్ కార్నివోర్స్ తీసినంటే అమ్మో.
అమ్మో ఎక్కిందిరో చెట్టు, అవో చెట్టు ఎక్కింది టైగర్. మా టైగర్ని చూస్తావా టైగర్ నువ్వు? మా టైగర్
అవుతుందేమోనే
ఆనే చేయాలి, ఇప్పుడు ఆన్ చేసినావు.
తాపి
ఇక్కడ
ఉడతలు.
దాన్ని వీడియో తీస్తా. ఎవరు వీడియోలు వాళ్ళే చూసుకుంటారు, ఎవరు బాధలు వాళ్ళు పడతారు.
Slow motion walk run.
వస్తున్నాయి వీళ్ళే లోపల తిరుగుతారు.
ఇద్దరు దుంకిరు లోపల.
అవేం చేయదని చెప్పి అలసిపోయినాం, అందుకని ఆకలి అవుతుంది కూడా.
నేను 50 2 తెస్తే అడిగిన నేను 20కి అన్నా, 50కి 2 ఇస్తాను.
నేను 60కి 2 తెచ్చిన. నాకు ఇది తినాలి.
ఇవి ఎంతకి ఇచ్చాడు?
అది 5 రూపీస్.
ఇగో మ్యాంగో.
వస్తలేదు, పైకి లేపు. ఇంకా పైకి లేపు.
ఇప్పుడు వెజ్ మంచూరియా ఇంకా తందూరి రోటీ ఆర్డర్ చేసినాం.
చేసినావా?
ఎవరు ఆర్డర్ చేసినాం? మనం అందరం కలిసి చేసినాం.
ఏ చెల్లి అక్క ఇది
అమ్మో, బాగానే బాగానే పవర్ ఉంది చేతిలో.
నాదే.
మా కజిన్స్తో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్
చేసుకోవడం మర్చిపోకండి.
Bye bye.